బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు విశ్వ కళ్యాణకారి ఆత్మలు. ఆత్మల సహితంగా ప్రకృతిని తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారు చేసేవారు. అందుకనే విశ్వ పరివర్తనకు ముందే తమ శక్తులనే అగ్నితోటి దేహం అనే ప్రకృతిని సతో ప్రధానంగా తయారు చేయటానికి మీ శక్తుల్ని ఉపయోగించుకోండి. అనగా మాలిక్ లాగా అయ్యి తమ శక్తులకు ఆర్డర్ ఇవ్వండి. అప్పుడు దేహమును సతో ప్రధానంగా తయారు చేసుకోగలుగుతారు. దీనితో పాటు మీ యొక్క మనసు బుద్ధి కూడా సతో ప్రధానంగా అవుతుంది. మీరు ఈ సంకల్పంలో 100% నిశ్చయంతో పాటు ఏకాగ్రంగా కూడా ఉంటూ ఉంటే ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. పిల్లలు, సంకల్పం సిద్ధి మీకు కావటం లేదు అంటే దేనివల్ల? ఇప్పుడు కూడా మీ యొక్క పవర్ఫుల్ వైబ్రేషన్స్ పనిచేస్తూనే ఉన్నాయి. మీ సంకల్ప సిద్ధి కాకపోతే ఇంకెవరిదవుతుంది చెప్పండి? కానీ సంకల్పాల్లో ఏకాగ్రత అనేది ఉండటం లేదు. ఏ కారణంతో సఫలత మీకు ప్రాప్తిస్తూ ఉంటుందో ఆ ప్రాప్తి అనేది మీకు లభించాలి. సంకల్పాల్లో నిశ్చయ బుద్ధిగా అయ్యి ఏకాగ్రంగా ఉండండి. దృఢతాపూర్వకంగా మీరు నిశ్చయంగా ఉంటే 100% సంశయం కూడా సమాప్తమవుతుంది. అందుకని మీ శక్తులపైన 100% నిశ్చయం ఉంచుకొని ఉపయోగించుకోండి. సఫలత మీ యొక్క పాదాల దగ్గరికి వాలుతుంది వచ్చి. పిల్లలు, చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటూ స్టార్టింగ్లో కూడా ఏ కార్యక్రమంలో కూడా అయినా సరే సఫలత పొందటం కోసం అనేక సార్లు టైము పట్టవచ్చు, కానీ ధైర్యతాపూర్వకంగా శక్తులను ఉపయోగించుకోండి. సఫలత ప్రాప్తించటానికి ముందు మీరు పురుషార్థాన్ని స్పీడ్గా తీవ్రంగా చెయ్యండి. సఫలత లభిస్తే పురుషార్థం కూడా స్పీడ్గా అవుతూ ఉంటుంది. బస్ అన్నీ కూడా చేస్తూ బాపు పైన 100% నిశ్చయం పెట్టుకుంటే, బాపు ఏ పిల్లలకైతే 100% సహయోగం ఇస్తూ ఉంటారో ఆ పిల్లలు బాపు సమానమైన స్థితిలో సఫలతామూర్తులుగా అయిపోతారు. పరంపిత పరమాత్మని యొక్క విద్య యొక్క సారం ఇదే. బాపు చెప్పేది ఖుషీగా ఉండండి, ఖుష్ రహో బేటా, శాంతిగా ఉండండి, తేలిగ్గా ఉండండి, సంతృప్తిగా ఉండండి. అన్ని గుణాలతోటి మీరు భర్పూరుగా ఉండే ఆత్మలుగా బాప్ సంపన్నమైనటువంటి స్థితిలో విశ్వ కళ్యాణకారి కార్యంలో నిమగ్నం కండి. పిల్లలు బాపు పైన 100% నిశ్చయం ఉంటే తప్పకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. స్వయం చెకింగ్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉండండి. ఏమి అయిపోయినప్పటికీ, ఏం జరిగినా కూడా తమ యొక్క ఉత్తమమైన ఉన్నతమైన స్వమానం అనే సీటు మాత్రం వదిలిపెట్టద్దు. బాపు మీకు తోడుగా ఉన్నారు. ప్రతి విషయంలోనూ స్వయం కళ్యాణంగా మంచి శుభం జరుగుతుందని భావించి మీ యొక్క స్వమానంలో స్థిరంగా ఉండండి. అనగా అచంచలంగా అడోలుగా ఉండండి అని అర్థం. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.